Srikrishna janmashtami శుభాకాంక్షలు. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణ పరమాత్మ రేపల్లెలోని యశోదానందుల వద్దకు చేరెను. శ్రీకృష్ణ పరమాత్మ బాలలీలలను ఎన్నో చూపాడు. పూతన ఉద్ధారం తిలకించాము. ఈ రోజున శకటాసుర తృణావర్త సంహార లీలలను శ్రీరామనామ రూపాలతో దర్శించుకుందాము. శకటాసుర సంహారం. ముద్దు ముద్దుగా అందరికీ ముద్దులొలికే చిన్ని కృష్ణుడు బోర్లగిల పడటం నేర్చుకున్నాడు. యశోదానందులు అమితానందం చెందిరి. బోర్లగిల పడినప్పుడు బొబ్బట్లను భక్ష్యములను చేసి వేడుకను చేయుదురు. ఆ శుభ సమయమున కృష్ణుడి జన్మ నక్షత్రము రోహిణీనాడు యశోదానందులు వ్రేపల్లెలోని వారందరినీ ఆహ్వానించి వేడుకలు చేశారు. చిన్ని కృష్ణుడిని వచ్చిన వారందరూ ముద్దాడిరి. ముత్తైదువులు మధురముగా పాటలు పాడిరి. బ్రాహ్మణోత్తములు వేదమంత్రములతో ఆశీర్వదించిరి. వచ్చిన వారందరికీ తగు రీతిన ఆహారములను పెట్టి వస్త్రములు ఆభరణములు ఇచ్చి సత్కరించిరి. బ్రాహ్మణులకు గోవులను దానము చేసెను. ఇంతలో కనులు మూసుకొనుచున్న ఆ చిన్నారి కృష్ణుడిని ఇంటి ముంగిట ఉన్న ఒక బండి కింద మెత్తని శయ్యని అమర్చి ఆ శయ్యపై పరుండబెట్టి యశోదాదేవి వచ్చిన గోపికలతో గోకులమంతా సంతోషంగా గడుపుతున్నారు. కంసుడు పంపగా వచ్చిన శకటాసురుడు అనే రాక్షసుడు సంచారం చేస్తూ వ్రేపల్లె వచ్చాడు. కృష్ణుడిని చూడాలనే ఉత్సుకత కలిగింది వాడికి. పూతనను సంహరించిన వాడు అతనే అయి ఉంటాడని కంసుడు భయపడుతున్నది ఈ బాలకృష్ణుడినేనేమోనని శకటాసురుడు ఊహించి నందుని ఇంట ముంగిట ఉన్న బండి కింద ఉయ్యలలో నిద్రపోతున్న బాలకృష్ణుని చూసి అతనిని చంపుటకు బండిలోకి ప్రవేశించాడు. ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు ఊయల్లో ఉన్న చిన్ని కన్నయ్య. ఉత్సవ వేడుకలలో ఉన్న యశోదాదేవి బిడ్డకు పాలివ్వటం మరచింది. అప్పుడే మేల్కొనిన చిన్ని కృష్ణుడు ఆకలితో ఏడుస్తున్నాడు. సంబరములలో ఉన్న యశోదాదేవికి కన్నయ్య ఏడుపు వినిపించలేదు. ఆకలితో ఉన్నందున గుక్కపెట్టి ఏడుస్తూ చిగురుటాకువలే ఉన్న మృదువైన పాదములను అటూ ఇటూ ఆడించుచూ బండిని తన్నెను. ఆ చిన్ని పాదములు తగిలి బండి తలకిందులయ్యెను. బండికున్న చక్రాలు ఇరుసు విరిగి పడిపోయినవి. బండిపై ఉన్న పాలు నేయి పెరుగుతో నిండి ఉన్న కుండలు పగిలిపోయినవి. బండిని ఆవహించి ఉన్న రాక్షసుడు పెద్దగా అరుస్తూ ప్రాణాలు కోల్పోయి నేలపై పడిపోయాడు. ఆ అరుపునకు రోహిణి, యశోదానందులు, గోపకులు, గోపికలు పరుగు పరుగున వచ్చి చూసి కంగారు పడిరి. ఈ శకటం తనంతట తానే ఎట్లు తలకిందులైందని ఆశ్చర్యపడుతున్న వారితో అచట ఉన్న బాలురు శయ్యపై పడుకున్న కృష్ణుడు ఏడుస్తూ తన పాదములతో తన్నుట వలన ఈ బండి తలకిందులైందని చెప్పిరి. అంతట నందయశోదలు గోపాలురు ఆ బాలుర మాటలను పిల్లల మాటలుగా కొట్టివేసిరి. పిమ్మట యశోదాదేవి ఏడుస్తున్న తన చిన్నారి కన్నయ్యను ఒడిలోకి తీసుకొని ఈ దుస్సంఘటనకు ఏ బాలగ్రహ ప్రభావమో అని తన కన్నయ్యకు ఎటువంటి గ్రహబాధలు తగలకుండా బ్రాహ్మణుల చేత గ్రహయజ్ఞం చేయించిరి యశోదానందులు. ముసిముసి నవ్వులు నవ్వే చిన్నారి కృష్ణుణ్ణి తన గుండెలకు హత్తుకొని యశోదాదేవి ఆనందాశ్రువులను పొందినది. శకటాసుర పూర్వజన్మ వృత్తాంతము. శకటాసురుడు హిరణ్యాక్షుని కుమారుడైన ఉత్కచుడు. అతడు ఒకసారి లోమశ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉద్యానవనంలోని చెట్లన్నింటినీ ధ్వంసం చేశాడు. అది చూసిన మహర్షి కోపంతో, దుష్టుడా, నీవు ఈ స్థూలమైన శరీరం చూసుకుని విర్రవీగుతున్నావు, నీవు దేహరహితుడుగాక అని శపించగా, అప్పుడు ఉత్కచుడు పశ్చాత్తాపంతో మహర్షి పాదాలపై పడి శరణు వేడగా దయామయుడైన ఆ మహర్షి ద్వాపరయుగాంతంలో పరమాత్మ పాదస్పర్శ తగిలి ముక్తి పొందుతావు అని మహర్షి శాపముక్తిని ప్రసాదించాడు. మహర్షి శాపం ఉత్కచుడికి వరం కాగా శ్రీకృష్ణ పరమాత్మ పాదస్పర్శ భాగ్యం పొంది మోక్షధామం చేరుకున్నాడు శకటాసురుడు. తృణావర్త సంహారం. యశోదాదేవి ఒక రోజున తన గారాల బిడ్డడు బాలకృష్ణుడిని ఒడిలో కూర్చుండబెట్టుకుని లాలిస్తున్నది. ఆశ్చర్యముగా ఆ లీలాబాలుడు పర్వతము వలె బరువెక్కెను. విశేషమైన ఆ భారమును మోయలేక కుమారుణ్ణి నేల మీద కూర్చుండబెట్టి ఈ బాలునికి ఇంత బరువు ఎక్కడి నుండి వచ్చిందని అనుకుంటూ తన కన్నయ్యకు ఎటువంటి ఆపద కలగకుండా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించింది. అదే సమయంలో కంసుని చేత పంపబడిన తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి నేలపై కూర్చుని ఉన్న చిన్ని కృష్ణుడిని ఆకాశానికి ఎత్తుకుపోయాడు. గోకులమంతయు సుడిగాలి వలన ధూళితో చీకట్లతో నిండిపోయెను. కొంతసేపటికి యశోదాదేవి కళ్ళు తెరిచి చూసేసరికి తాను కూర్చుండబెట్టిన చోట కృష్ణుడు కనపడలేదు. ఆమె రోదిస్తూ చిన్ని కన్నయ్యను వెదకసాగెను. ఆమె రోదన విన్న గోపికలందరూ వెతికారు. ఎక్కడనూ కనపడకపోవుటచే వారి కంటి వెంట దుఃఖాశ్రువులు వచ్చాయి. లేగను కోల్పోయిన గోవు వలె యశోదాదేవి తల్లడిల్లింది. సుడిగాలి రూపంలో పర్వతం వంటి తృణావర్తుడి శరీరంపై బాలకృష్ణుడు కూర్చుని ఉన్నాడు. అంతట క్రమంగా కృష్ణుడు బరువైపోగా తృణావర్తుడు అతనిని ఒక మహాశిలగా భావించి తన మెడను గట్టిగా పట్టుకొని ఉన్న బాలుడి పట్టు నుండి విడిపించుకోవాలనుకున్నాడు. కానీ చిన్ని కృష్ణుడు గొంతుకను గట్టిగా పట్టుకుని అదుముటతో తృణావర్తుడు కళ్ళు తేలవేసి నోట మాట రాక అంతట ప్రాణం కోల్పోయి నేలపై ఒక పెద్ద బండరాయిపై చచ్చిపడెను. అచ్చటకు చేరిన స్త్రీలు అతని భీకర రూపమును చూచి ఆ రాక్షసుని కంఠమును పట్టుకొని వేలాడుచు అతని వక్షస్థలంపై ఉన్న కృష్ణుణ్ణి గోపికలు తీసుకొని వచ్చి యశోదాదేవికి ఇచ్చిరి.
ఆ రాక్షసుడు ఆకాశ మార్గమున తీసుకొని వెళ్ళినను కన్నయ్య మృత్యుముఖం నుండి క్షేమముగా వచ్చినాడు. మేమెంత అదృష్టవంతులం! మనము పూర్వజన్మమునందు భగవతారాధనములు, తపస్సులు, నోములు నోచితిమో, ఏ దాన ధర్మములు చేసితిమో, ఏ పుణ్యస్థలములను దర్శించితిమో కదా. లేకున్నా మన చిన్నారి కన్నయ్య మృత్యుముఖం చేరియు తన వారికి సంతోషమును కలిగించుటకై క్షేమముగా తిరిగి వచ్చెను. ఇది మన మహాభాగ్యము కదా. చిరునవ్వుతో ముచ్చట గొలుపుతున్న చిన్నారి కన్నయ్య సుందరమోమును మురిపంగా చూస్తూ లాలించెను యశోదాదేవి. తృణావర్త పూర్వజన్మ వృత్తాంతం. పూర్వం పాండుదేశంలో సహస్రాక్షుడు అనే మహారాజు చాలా శక్తివంతమైనవాడు, హరిభక్తుడు, ధర్మాన్ని పాటించేవాడు, యజ్ఞాలు దాన ధర్మాలు చేసేవాడు. ఒక రోజున నర్మదా నదీ తీరాన పుష్పించే తీగలతో కూడి ఉన్న ప్రదేశంలో అందమైన స్త్రీలతో విహరిస్తుండగా అక్కడికి దూర్వాసముని వచ్చినప్పుడు రాజు అతనికి నమస్కరించలేదు. అప్పుడు ఆ ముని ఆగ్రహం చెంది రాక్షసుడు అవుతువుగాక అని శపించెను. అంతట భయపడిన సహస్రాక్షుడు ముని పాదములపై పడి శరణు వేడాడు. దూర్వాసుడు కనికరించి శ్రీకృష్ణ పరమాత్మ దివ్య స్పర్శ కలిగినప్పుడు ముక్తి పొందుతావు అనగా ముని శాపం వల్ల సహస్రాక్షుడు తృణావర్తునిగా జన్మించి పరమాత్ముని స్పర్శ వల్ల ముక్తి పొందాడు. జన్మదిన వేడుకల నాడే శకటాసుర తృణావర్త సంహారం చేసి అలసి సొలసిన కన్నయ్యను దగ్గరకు తీసుకుని పాలను పట్టించి యశోదాదేవి గోపికలు ఊయలలో వేసి జోకొట్టుచూ లాలిపాటలను పాడిరి. మరి మన చిన్నారి కృష్ణయ్యను శ్రీరామనామ ఊయలలో ఉంచి జోలపాట పాడుదాము. Rama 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 జో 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 ముకుంద జో జో మురారి పాలారగించి పవళించు కృష్ణ జో జో ముకుంద జో జో మురారి పాలారగించి పవళించు కృష్ణ పాలారగించి పవళించు కృష్ణ. శ్రీరామనామము నీకు ఊయల, ఆ రామనామము నే పాడెదను జోల. Rama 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 శ్రీరామనామము నీకు ఊయల, ఆ రామనామము నే పాడెదను జోల. భయములను తొలగించు భద్రనామమురా, భయములను తొలగించు భద్రనామమురా, శ్రవణము చేసెదను శయనించు కృష్ణ, శయనించు కృష్ణ. జో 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 ముకుంద జో జో మురారి, పాలారగించి పవళించు కృష్ణ, పాలారగించి పవళించు కృష్ణ. ఈ నామమే శివుడు పార్వతికి తెలిపే, శ్రీరామనామమే హనుమయ్య పలికే. రామ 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 రామ. ఈ నామమే శివుడు పార్వతికి తెలిపే, శ్రీరామనామమే హనుమయ్య పలికే. రామ రామ అన్న రక్షరా నీకు, రామ రామ అన్న రక్షరా నీకు, హాయిగా నిదురించు ఓ చిన్ని కృష్ణ. జో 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 ముకుంద జో జో మురారి, పాలారగించి పవళించు కృష్ణ, పాలారగించి పవళించు కృష్ణ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ రాజా రామ. అభయములనొసగేటి ఆ రామనామము, అష్ట సంపదలనిచ్చు శ్రీరామనామము. అందరూ పలకండి ఆ రామనామము, మా చిన్ని కన్నయ్యకు జోలగా ఈ వేళ. అందరూ పలకండి ఆ రామనామము, మా చిన్ని కన్నయ్యకు జోలగా ఈ వేళ. ఆశ్రితులను బోచేటి శ్రీరామనామము, నిదురించవయ్యా నిదురించు కృష్ణ, రామరసమారగించి పవళించు కృష్ణ. జో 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 ముకుంద జో జో మురారి, పాలారగించి పవళించు కృష్ణ, రామరసమారగించి పవళించు కృష్ణ. జో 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 జో.